జనావాసాల మధ్య ఉన్న ఓ పెట్రోల్ బంక్ నుండి ఒక్కసారిగా వ్యాప్తి చెందిన మంటలు, భయంతో పరుగులు పెట్టారు స్థానిక జనం. ఈ ఘటన srikakulam జిల్లాలో చోటు చేసుకుంది. tekkali పాత జాతీయ రహదారి సుదర్శన్ థియేటర్ ఎదురుగా ఉన్న ఓ పెట్రోల్ బంక్ లో ఈరోజు ఉదయం పెట్రోల్ పంపు నుండి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగడంతో పాటు పెట్రోల్ పంపు నుండి మంటలు ఎగసిపడ్డాయి. ఒక్కసారిగా మంటలు ఎగసిపడడంతో రోడ్డుపై వచ్చే ప్రయాణికులు, స్థానిక జనం చూసి పెట్రోల్ బంక్ కాలిపోతుందంటూ భయంతో పరుగులు పెట్టారు. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకుని మంటలను అదుపులోకి తీసుకున్నారు. అయితే పెట్రోల్ పంప్ ఆపరేట్ చేస్తున్న సమయంలో అక్కడ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరగడంతో ఈ మంటలు చెలరేగినట్లు తెలుస్తోంది. ఆ సమయంలో పెట్రోల్ మెయిన్ పంప్ ఆఫ్ లో ఉండడంతో ఒక్క పంపు వరకే మంటలు వ్యాప్తి చెందాయి. లేకుంటే ఓ పెను ప్రమాదమే జరుగుండేదని స్థానిక జనం అనుకుంటున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఏది ఏమైనా జనావాసాల మధ్య ఉన్న పెట్రోల్ బంకులలో అన్ని సేఫ్టీ ప్రమాణాలు పాటించాలి. సేఫ్టీ ప్రమాణాలు అలాంటి బంకు వరకే కాదు, జనాల కోసం చుట్టుప్రక్క ఉన్న ఆవాసాల దృష్టిలో ఉంచుకుని కూడా పాటించాలి. లేకుంటే జరగరాని సంఘటన ఏదైనా జరిగితే అలాంటి బంకు వరకే కాదు, చుట్టుపక్కల ఉన్న ఆవాసాల పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు స్థానిక జనం.
ట్యాంక్ వాల్ కట్టిసాం కాబట్టి ఇది అవ్వట్లేదు, లేదా ఇప్పటికీ లెగిసిపోద్ది ట్యాంక్. బాల్ వాల్
బాల్ వాళ్ళు కట్టారా?
బాల్ వాల్ ముందు కట్టి
నువ్వు కట్టావు మంచిదే, నువ్వు లేకపోయింటే మనోడు ఉన్నాడు.
ముందు కట్టిందే తెచ్చాను. ట్యాంక్ వాల్ కట్టిసాం కాబట్టి ఇది అవ్వట్లేదు, లేదా ఇప్పటికీ లెగిసిపోద్ది ట్యాంక్. బాల్ వాల్
బాల్ వాళ్ళు కట్టారా?
బాల్ వాల్ ముందు కట్టి
నువ్వు కట్టావు మంచిదే, నువ్వు లేకపోయింటే మనోడు ఉన్నాడు.
ముందు కట్టిందే తెచ్చాను.